ప్రత్యేక దీవించండి. అసలు కనికరి కటాక్ష ప్రభా, ప్రభు దినముల ప్రభు నీ సన్నిధిలో మొరపెడుతుండగా నీ కృపా దయ కనికరి నింపి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో, నజరేయుడు యేసుక్రీస్తు నామములో, నజరేయుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి ప్రభా, నీ చిత్త ప్రకారం మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని, కనికరించమని, కటాక్ష బలపరిచి స్థిరపరచమని, నూతన సంవత్సరం ప్రభా నూతనమైనటువంటి ఆశీర్వాదం కుమ్మరించని నజరేయుడు యేసుక్రీస్తు నా పేట, నజరేయుడు యేసుక్రీస్తు నా పేట, నజరేయుడు యేసుక్రీస్తు ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలిగినట్లు ఈ యొక్క ప్రభు దినములో మనకిచ్చిన వాగ్దానాన్ని మనం చదువుకుంటాం. దేవుడు యోహాను 15:6 వచనంలో ఏమంటున్నా అంటే, ఎవడైనను నాయందు నిల్చుండున యెడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పార కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండున యెడల మీకేది ఇష్టమో అది అడుగుడని చెప్తున్నాడు. దేవుని యొక్క మహిమ కలుగున. మనమైతే ఆయన ఒక ద్రాక్ష చెట్టులాగా ఉంటున్నాడు, మనం తీగలాగా ఉంటున్నాము. ఎప్పుడైతే మనము ఆ చెట్టులో ఆ తీగ అంటబట్టబడి ఉన్నప్పుడే అది వర్ధిల్లుతుంది. కాబట్టి మనం కూడా ఆయన ఆ చెట్టులో, ద్రాక్షవల్లి చెట్టులో మనం అంటకట్టబడి మనము జీవితకాలం అంతా ఉన్నప్పుడు ఆయన మనకు తోడుగా నీడగా నడిపిస్తాడు. కావున ఎవడైనా నా యందు నిల్చుండున యెడల, ఒకవేళ మనం ఆయనతో అంటకట్టబడకపోతే, ఆయనతో మనం చేరకపోతే, ఆయన ఆరాధించకపోతే, ఆయన మహింపరచకపోతే, ఆయన ఘనప మనం ఏమైపోతాము? ఆ యొక్క ఎండిపోయినటువంటి ఆ యొక్క దీన్ని ఎట్లా నిప్పులేసి పాడవేస్తారో ఆ విధంగా మనం కూడా అగ్నిలో పడవేయబడతాము. కాబట్టి మనము నిత్య వారసత్వమైన పరలోక రాజ్యం పోవాలంటే మనము ఏం చేయాలా? మీరు బహుగా ఫలించుట వల్ల నా తండ్రిని మహింపరచాలా, ఆయన మహింపరచాలా. ఆ మహింపరచాలంటే తండ్రి నన్ను ఎలాగ ప్రేమించునో మీరు కూడా అలాగ నన్ను ప్రేమించాలా. అంటే ప్రేమించాలంటే ఆజ్ఞలు పాటించాలా. ఆజ్ఞలు రెండు మనకు దేవుడు ఇచ్చినటువంటి యేసు ప్రభు చెప్తున్నాడు, పూర్ణ ఆత్మతో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ బలముతో నన్ను ఆరాధించాలంటున్నాడు. రెండోదిగా తన్ను వలె ఇతరుని ప్రేమ. కాబట్టి మనం ఏం చేయాలా? దేవుని ఆరాధించి మహింపరిచి ఘనపరుస్తుండగా మనం కూడా ఇతరులను కూడా మనము ఏం చేయాలా? తన్ను వలె ఇతరుని ప్రేమించి అనేకులు దేవుని సన్నిధి తీసుకొని రావాలా. రాబో దినాల్లో దేవుని యొక్క పరిచర్యలో ఉండేవారు ప్రతి ఒక్కరు దేవుని కొరకు ఇతరులు ప్రార్థన చేసినప్పుడు, దేవుని కొరకు ఇతరులు సువార్త ప్రకటించినప్పుడు అది జీవ గ్రంథంలో మన పేరు రాయబడుతుంది. కాబట్టి మనం అందరూ కూడా జీవ గ్రంథంలో పేరు రాయబడే ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తురాలుగా ఉండి జీవించాలని దేవుడు బహు కోరుకుంటున్నాడు. కాబట్టి తండ్రి నన్ను ఎలాగ ప్రేమించినో నేను మిమ్మల్ని అలాగ ప్రేమిస్తాను. కాబట్టి దేవుడు మనల్ని ఆ విధంగా ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనము దేవుని యొక్క కృప, దయ, కనికరంతో నింపబడి మనం దీవించబడి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలంటే మనం ఏం చేయాలా? ఆయన అంటకట్టబడాలా, ఆయనతో మనం జీవించాలా, ఆయనతో మనం కనికరం గల దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు, హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు మనం దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, కనికరించి కటాక్ష బలపరిచే రాబో దినాల్లో మనం ఉన్నతమైన నిత్య వారస పరలోక రాజ్యం పోతాం. కాబట్టి దేవుడు ఆ విధమైన ఫలభరితం పంటగా మనం దీవించి ఆశీర్వదించి కనికరించి కట్ట బలపరుచును కాక. చిన్న ప్రార్థన చేసుకుంటాం.
எந்தன் கன்மலையானவரே, என்னை காக்கும் தெய்வம் நீரே, வல்லமை மாட்சிமை நிறைந்தவரே, மகிமைக்கு பாத்திரரே, ஆராதனை உமக்கே, ஆராதனை உமக்கே, ஆராதனை உமக்கே యేసయ్యా, ఆరాధனை உமக்கே. లక సత్తా పరగడవాను ప్రభా, నువ్వు ఎప్పుడే దేవుని ఆరాధించి మహిమపరుస్తావు, దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి కనికరించి కటాక్ష బలపరిచి అన్ని విధాల దేవుడు నిన్ను, నీ యొక్క కుటుంబాన్ని, నీ యొక్క సమస్యలు, నీ యొక్క ప్రతి ఒక్క సమస్యను ఆయన దీవించి ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి పొంది ఆత్మలు బలపరుస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. కీర్తన 91:14, 15, 16 వచనం ప్రకారము నిన్ను రక్షణ భాగ్యం ఇచ్చి నిన్ను పరలోక రాజ్యం ఇస్తాడు. కాబట్టి దేవుని మనం ప్రార్థన చేసి మరియు దాని కృప మనపై నింపబడును గాక. ఆమేన్, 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 ఆమేన్. దేవుడు ఆశీర్వదించును.